పిడుగురాళ్ల మండల legal services chairman junior civil judge Piduguralla ఎం మురళి గంగాధర్రావు ముఖ్య అతిథిగా బార్ అసోసియేషన్ అధ్యక్షుడు కె కుమారస్వామి ఆధ్వర్యంలో జరిగిన ఉచిత ఆరోగ్య పరీక్షా శిబిరం నందు డిటి సాయిబాబా మాట్లాడుతూ బార్ అసోసియేషన్ వారి సహకారంతో మెడికల్ క్యాంపు నిర్వహించారు. అక్రమ ముఖ్య ఉద్దేశం అవగాహన కల్పించి పర్యవసానాలు చెప్పడం ప్రధాన ఉద్దేశమన్నారు. దాదాపు షుగర్ వచ్చినప్పుడు ఎటువంటి సిమ్టమ్స్ ఉండవు, నాకేమీ లేదని పేషెంట్ అనుకుంటుంటాడు. ఆ సిమ్టమ్స్లో ఫ్రీ డయాబెటిస్ స్టేజ్ అంటారు. ఆ టైంలో పేషెంట్ 2 సంవత్సరాల నుంచి 4 సంవత్సరాల వరకు తెలీదు. ఆ తర్వాత సిమ్టమ్స్ తెలుస్తుంది. షుగర్ ఎక్కువ ఉన్న పేషెంట్కు ప్రతిరోజు ఏదో ఒక నష్టం జరుగుతూనే ఉంటుంది. కళ్ళు, కిడ్నీలు, హార్ట్, నరాలు నష్టం జరుగుతూనే ఉంటుంది. అందుకని మేమే క్యాంపులు పెట్టి షుగర్ టెస్ట్ చేయిస్తున్నామని అన్నారు. ఇప్పటి వరకు 2500 క్యాంపులు పెట్టామని, సుమారు 1000 మంది డయాబెటీస్ నుండి కోలుకున్నారన్నారు. షుగర్ గురించి అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే శరీరంలో ప్యాంక్రియాస్ ఒక ఆర్గానిక్ ఉంటుంది. అందులో 2 రకాల సెల్స్ ఉంటాయి. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షుడు K Kumaraswamy, secretary K Venkateswarlu, bar association members K Koteswararao, Acharao, Chalarao, M Venkateswarlu, Koteswararao, Janab Sagar, Velisila Ramakrishna, Udatha Koteswararao తదితర న్యాయవాదులు పాల్గొన్నారు. మెడికల్ అసిస్టెంట్లు DT Saibaba, Mohammed Nayeb, K Madhav, Sheikh Basheera, court సిబ్బంది, పోలీసులు, కోర్టుకు హాజరైన క్లయింట్లు పాల్గొన్నారు.
ఒక్కోసారి వర్క్ హడావిడిలో ఉన్న చేసినట్టు స్టార్ట్ కొంచెం జరగచ్చు. Nothing to be worried about this. ఈ రోజు నుంచి మాత్రం మీరు తీసుకోవాల్సిన కేరళ పెరుగు మజ్జిగలో ఉప్పు వేసుకోవాలి. ఇది అయిపోయేదాకా మీరు కదలద్దు, మాట్లాడాలి. 2 minutes. Last 11 years guntur వేరే కార్యక్రమం, వేరే హాస్పిటల్ and we are able to diagnose more than 1000 undetected diabetics. వాళ్ళకి తెలియజెప్పడం ప్రధానమైన ఉద్దేశం. వాళ్ళు what we call them as undetected diabetics అంటాం. సహజంగా షుగర్ వచ్చినప్పుడు బిగినింగ్లో ఎటువంటి సిమ్టమ్స్ ఉండవు. ఆ సిమ్టమ్స్ ఉండకపోవడం నాకేం లేదు అని పేషెంట్ అనుకుంటూ ఉంటాడు. కానీ అసలు విషయం అంటే లోపల లోపల సమస్య తీస్తూనే ఉంటుంది. ఆ కండిషన్ని ప్రీ డయాబెటిక్ స్టేజ్ అంటాం. ఆ కండిషన్లో పేషెంట్ 2 నుంచి 4 సంవత్సరాల వరకు ఉంటారు వాళ్ళ లైఫ్ స్టైల్ని బట్టి. ఆ తర్వాత రియల్ డయాబెటీస్ బిగిన్ అవుతుంది. కానీ షుగర్ ఎక్కువ ఉన్న ప్రతిరోజు పేషెంట్కి ఇంటర్నల్గా ఏదో ఒక నష్టం జరుగుతూనే ఉంటుంది, కళ్ళు, కిడ్నీలు, హార్ట్, నరాలు, ఈ విషయాలు. అందుకని మేమే అన్ని చోట్లకి వచ్చి ఫ్రీగా షుగర్ చెక్ చేసి ఉందా లేదా తర్వాత వాళ్ళు ఎక్కడైనా చూపించుకోండి. ఇప్పటిదాకా ఈ పద్ధతిలో ఒక 2500 క్యాంపులు నేను చేశాను. ఒక 1000 మందికి పైగా మాకు కావాల్సిన అన్డిటెక్టెడ్ డయాబెటిక్స్ బయటకు వచ్చారు throughout old Guntur district, previous Guntur district. ఈ మెయిన్గా షుగర్ గురించి అందరూ తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు ఏంటంటే, శరీరంలో ప్యాంక్రియాస్ ఒక ఆర్గాన్ ఉంటుంది. దానిలో 2 రకాల సెల్స్ ఉంటాయి, బీటా సెల్స్, గామా సెల్స్.